తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 5వ వచనంలో పౌలు చెబుతున్నాడు, పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునయ్యుందురు. క్రైస్తవుల్లో ఎక్కువ మంది ఇలే, పైకి మాత్రం భక్తి కలిగి ఉంటారు. వాళ్ళకి ఆస్కార్ అవార్డులు కూడా సరిపోవు. భక్తి పరులాగా వాళ్ళ మాటల్లోంచి నోటి నిండా దేవుని మాటలే, ఎప్పుడు దేవుని మాటలే, దేవుని శక్తి మాత్రం ఉండదు. మేము చచ్చిపోయిన వాళ్ళని లేపుతాం, కుంటి వాళ్ళని లేపుతాం, గుడ్డి వాళ్ళు స్వస్థ ఇస్తాం, అన్ని మాటలే. గుడ్డోళ్ళు తీసుకొస్తే బాగు చేయలేరు. వాళ్ళు చేసేటివన్నీ లోపల జబ్బులే బాగా అయిపోతాయి. అదేందో ఈ మెడకడ ఒక కణిత ఉంది, ఈ చెయ్యి ఓ చెయ్యి, వీడు కుంటోడు పుట్టుకతో, వాళ్ళనేమో టీవీలో చూస్తూ ఉంటే ఒక్కరినైనా లేపుతారు కావాలని. నేను చూడలే. 64 సంవత్సరాలు ఇంక 2 నెలలు పోతే 35 సంవత్సరాల సేవలో ఉన్నా చెప్పుకున్న వాళ్ళని చూసా. టీఎల్ ఆస్బాన్ మీటింగ్కి వెళ్ళి గమనించాను. ఇక చాలా మీకు తెలిసిన పెద్ద పెద్ద వాళ్ళందరి మీటింగ్స్, నెల్లూరులో కేపాల్ మీటింగ్కి ఫస్ట్ మీటింగ్ నేనే కోఆర్డినేటర్ని, అనిల్ బ్రదర్ని తెచ్చింది నేనే ఫస్ట్. పెద్ద పెద్ద వాళ్ళవి చూశాను, ఎక్కడ నాకు కనబడలే. చూసారా మీరేమైనా చూసారా? నాకు లోపల క్యాన్సర్ ఉంది, అయ్యగారి దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుని బాగా అయిపోయింది. ఎవడికి తెలుసు నీకు బాగా అయిందో లేదో, నీకు లోపల క్యాన్సర్ అయిందో లేదో ఎవడికి తెలుసు? యేసు ప్రభు ఓ చేయగలవని చూశాడు, చేయి చాపు అన్నాడు. ఏ చేయి చాపాలా? బాగుడే చేయగల చాపుతాం మనం అయితే. ఆ మాటతో కూడా ఓ చేయి శక్తి వచ్చింది, బలం వచ్చింది, ఓ చేయి చాపేశాడు అంతే. ఈ చేయి కూడా ఆ చేయిలాగా లేచి నిలబడు అన్నాడు. వాడు దిగ్గున లేచి పై బట్ట విదిల్చి గంతులు వేయసాగాను. నేను ఒక ఆయన చూసా, 2 కర్రలు సంకలు పెట్టుకొని 2 చేతుల కింద నడుచుకుంటూ వచ్చాడు. స్టేజీ మీద ప్రార్థన చేశాడు. కర్రలు లేకుండా మళ్ళీ కుంటుకుంటాను నడుస్తాడు. అదంటే బాగా అయిపోవడం. కర్రలు తీసేసి కుంటుకుంటూ నడవడమా? గంతులు వేయాలంతే. దేవునికి స్వస్థ కార్యాలు ఎట్లా ఉంటాయంటే, చచ్చినోడు బతికితే పినుగులాగా ఉండడు. జబ్బున పడి లాజ చచ్చిపోయినాడు, దేవుడు వచ్చి బ్రతికిచ్చాడు. జబ్బు ఉందా లేదా? లబ్బు లేదు. అట్లా బ్రతికిస్తాడు, అట్లా చేస్తాడు ఆయన స్వస్థత. కంటి మీద చేయి పెట్టి ప్రార్థన చేశాడు. చూడు ఇప్పుడు అన్నాడు, మనుషులు చెట్ల వల్లే కనబడుతున్నారు అన్నాడు. వీడికి ఇంకా పూర్తిగా బాగాలేదని ఊరు వెలుపల తీసుకుపోయి మళ్ళీ ప్రార్థన చేసి ఇప్పుడు చూడు అన్నాడు, స్పష్టంగా కనబడుతుంది అన్నాడు. పూర్తిగా స్వస్థ చేస్తేనే వదిలిపెడతాడు దేవుడు, అరకొరగా కాదు. బాగైతేమో ఈ సేవకుని యొక్క ప్రార్థనకి బాగైనారు, బాగా కాకపోతే మీ అవిశ్వాసం వల్ల బాగా లేదు, నిందేసి పంపిస్తూ ఉంటారు. ఇప్పుడు దేవుడు అద్భుత కార్యాలు చేస్తాడని ఎంతమంది నమ్మకం ఉందో చెయ్యి ఎత్తండి అంటారు. గొర్రెలు మనం అందరం చెయ్యలు ఎత్తాం, ఆయన మాత్రం చెయ్యి ఎత్తడు. ఎందుకంటే ఆయనకి నమ్మకం ఉండదు. మీరు గమనించండి, కావాల్సి ఉంటే ఏ జరుగుతూ ఉన్నాయి.